నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరో ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. గుంటూరు నుండి అమరావతి వెళ్ళే రోడ్లో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. తాడికొండ అడ్డ రోడ్ నుండి కేవలం మూడు కిలోమీటర్ దూరంలో పొన్నెకల్ దగ్గరలో mega premium gated community project open ప్లాట్స్తో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. తాడికొండ అడ్డ రోడ్ నుండి పొన్నెకల్ వెళ్ళే రోడ్ అండి ఈ ప్రాజెక్టు ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండటం వల్ల మంచి డెవలప్మెంట్ జరుగుతాయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రాజెక్ట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తానండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సన్సిరీ ప్రాజెక్ట్ వారిదండి. సన్సిరీ ప్రాజెక్ట్ వారు టీఎల్పీ నెంబర్తో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. సన్సిరీ ప్రాజెక్ట్ వారు వెంచర్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని అధునాతన సౌకర్యాలతో, ఆహ్లాదకరమైన వాతావరణంతో, పూర్తి డెవలప్మెంట్స్తో కస్టమర్కి అందించడం జరుగుతుందండి. ఈ ప్రాజెక్టు ఏపీసీఆర్డిఏ అప్రూవల్తో ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు అమరావతికి దగ్గరలో ఉండటం వలన మంచి ఇన్వెస్ట్మెంట్గా గ్రోత్ రేట్ వస్తుందండి. ఈ ప్రాజెక్టులో విశాలమైన నలభై అడుగుల సిమెంట్ రోడ్డుతో నిర్మిస్తూ రోడ్డుకి ఇరువైపులా ప్లాంటేషన్ ఇస్తున్నామండి. విశాలమైన పార్కులు, పిల్లల ఆట స్థలాలు ఈ ప్రాజెక్ట్ హైలైట్ అండి. అలాగే మన ఈ ప్రాజెక్టులో కంపెనీ వారు హౌసింగ్ ప్రాజెక్టు చేయటం వల్ల త్వరగా డెవలప్మెంట్ జరుగుతాయండి. మంచి గ్రోత్ రేట్ వస్తుందండి. ఈ ప్రాజెక్టులో కస్టమర్ కొరకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా కలదండి. సన్సిరీ ప్రాజెక్ట్ వారు ఆల్రెడీ పెదపరిమి, తాడికొండ మరియు కాజాలలో ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. ప్రాజెక్ట్ లాంచ్ చేసిన కొద్ది రోజుల్లోనే ప్లాట్స్ అన్ని సేల్ అయిపోయినాయండి. అలాగే మన ఈ పొన్నెకల్ ప్రాజెక్టు హైలైట్స్ చూద్దామండి ఒకసారి. ఈ ప్రాజెక్టు ప్రైమ్ లొకేషన్లో ఉండటం వల్ల మంచి గ్రోత్ రేట్ వస్తుందండి. పూర్తి అధునాతన సౌకర్యాలతో డెవలప్మెంట్ జరుగుతాయండి. మన ఈ ప్రాజెక్ట్ వేగంగా గ్రోత్ రేట్ వస్తుందండి. అమరావతి క్యాపిటల్కి అతి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ ఇవ్వటం జరిగిందండి. రాజధానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ ప్రాజెక్ట్ ఇవ్వటం జరిగిందండి. గుంటూరుకి కేవలం ఏడు కిలోమీటర్ దూరంలో ఈ ప్రాజెక్టు ఇస్తున్నామండి. మన ఈ ప్రాజెక్ట్కి అతి దగ్గరలో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందండి. ఇన్నర్ రింగ్ రోడ్ రావడం ద్వారా ఈ ప్రాజెక్ట్కి మంచి గ్రోత్ వస్తుందండి, మంచి రేటు కూడా వస్తుందండి. డెవలప్మెంట్స్ చాలా బాగా జరుగుతాయి. సో ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చండి. మంచి డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అండి ఈ ప్రాజెక్టు.
ఈ ప్రాజెక్ట్ హైలైట్ చూద్దామండి. మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఏపీ సిఆర్డిఏ అనుమతి పొందిన ప్రాజెక్ట్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ విత్ సెక్యూరిటీతో మనం ఈ ప్రాజెక్ట్ ఇస్తున్నామండి. గృహాలకి నిర్మించుకోవడానికి ఇప్పుడు అనువుగా ఉందండి ఈ ప్రాజెక్టు. చిల్డ్రన్స్ పార్క్ అండి. చాలా ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంటుంది. పెద్ద పార్క్ పార్క్ ఇస్తామండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అండి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, నలభై అడుగుల సీసీ రోడ్లు అండి. ప్రాజెక్ట్ మొత్తం సోలార్ ఫెన్సింగ్తో ఏడు అడుగుల కాంపౌండ్ వాల్ ఇస్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఈ ప్రాజెక్ట్ హైలైట్ అండి. సో మరిన్ని వివరాల కోసం నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Me Srinivas.
చూడాలి చూడాలి అంటూ నీ.